భూప్రపంచంలో ఉండేటటువంటి గౌడ్స్ మొత్తం, గౌడ్స్ కానీ యాదవ్స్, గొ కురువోళ్ళు అంటారు కదా, కురుమోళ్ళు గొర్రెలను సాకుతారు చూసిన, గొర్రెలు గొర్రెలు సాకేటోళ్ళు ఈడిగోళ్ళు ఇద్దరికి కూడా ఎవడన్నా ఏదన్నా చేతబడి చేశాడు అనుకోండి, ఇటు ఇటు మంద నే నేగులది, అక్కడ వనం నేగులది,
ఒక మూడు సంవత్సరాలు.
ముందుకు వస్తలేదు, కళ్ళు కూడా పులుస్తలేదు, తోడొస్తలేదు, బరకత్ వస్తలేదు, ఎంత అమ్మినా కూడా కళ్ళు పోతుంది కానీ పైసా కనిపించేది. అవు ఇది సత్యమే. ఇక్కడ గొర్రెలు గొర్రెలు సాకేటోళ్ళు కూడా కురువోళ్ళు కూడా మస్తు గొర్రెలు ఉంటాయి, మస్తు పిల్లలు అమ్ముతారు, మస్తు ఉన్ని అమ్ముతారు, కానీ పైసా ఇంటికి వచ్చేటలా కనబడతలేదు. కారణం బయటి సుంకు తగిలి ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా మన పీఠంలో ఒక అవకాశం ఏంటంటే, మీకు అమావాస్య రోజు రెండు నిమ్మకాయలు తీసుకొచ్చి రుద్రశూలంకి తాకిచ్చి రెండు చెట్లకు, కళ్ళు గీసిన చెట్టుకు ఎర్రబట్టలేసి నిమ్మకాయ కట్టుర్రి, అమ్మకాడి పసుపు తీసుకుపోయి మొత్తం వనంలో జల్లుర్రి, లేదా కోనేట్ల నీళ్ళు తీసుకుపోయి సల్లుర్రి. తప్పకుండా నువ్వు ఎంత అంటే అంత కళ్ళు వస్తుంది, నువ్వెంత అంటే అంత నీకు పైసా బరకత్ వస్తుంది, ఇంకా పురుగు పడది, సీడ పడది. ఇది మొత్తం గౌడ్సుకు ఉండేటటువంటి అదృష్టం మన పీఠంలో. ఇకపోతే కులదేవతలకేమన్నా మొక్కుబడి తప్పినా, ఇంటి దేవుళ్ళకి ఏమన్నా మొక్కుబడి తప్పినా ఎల్లమ్మ తల్లి మెయిన్. గౌడ్సుకు మాత్రం ఎల్లమ్మ తల్లి మెయిన్. ఎల్లమ్మ తల్లికి ఏమన్నా కాయ కర్పూరం ఇచ్చి ఇంతేమన్నా భక్షాల నైవేద్యం పెట్టి ఏమన్నా బోనమో కళ్ళు సాకనో పెట్టి అమ్మవారికి శాంతి చేసి వస్తే కూడా మీకు బర్కతి గౌడ్సుకు అందరికీ. అలాగే కురువలకు కూడా కురువలకు కూడా కురువలకు కూడా ఎల్లమ్మ తల్లికి కురువలకు అవినాభావ సంబంధం, ఎందుకంటే బండారు కాబట్టి. ఎల్లమ్మ తల్లికి కూడా ఏదన్నా మీ వంతు మీరు సేవ చేసి ఇంత భక్ష్యాలతో నైవేద్యం పెట్టి, లేదంటే ఒక యాటను కోసి అమ్మవారికి కలుసాక పోసి బోనం పెట్టి అమ్మవారికి శాంతి చేసి పూల సూసికం వేసి పూలదండేసి ఒడిబియ్యం పోసి వచ్చి అమ్మకాడి పసుపు తీసుకుపోయి జీవాల మీద చల్లుకుంటే మీకు కూడా పుట్టేడు బరకతి. గాలి రోగం వచ్చే, మూతి రోగం వచ్చే, ఇక్కడ వాయే పిల్లలు చచ్చిపోయా, అవి చచ్చిపోయా, దొమ్మ రోగం వచ్చే, పెడుసు రోగం వచ్చే అనే బాధ మీకు ఉండదు. మంద పెరుగుత తప్ప తరగదు. ఎల్లమ్మ తల్లిని కొలుసుకోరి, మీ ఇంటి దేవుళ్ళను కొలుసుకోరి. అలాగే అంబాత్రయ క్షేత్రానికి వచ్చి కోనేటి జలం తీసుకుపోయి జీవాల మీద చల్లుకోరి. అమసనాడు ఇక్కడ ఉన్న అమ్మ దగ్గర ఉన్న రెండు నిమ్మకాయలు తీసుకుపోయి ఒక పెంటి గొర్రెకు పోతు గొర్రె కట్టండి. ఆ గొర్రెలు మందంతా తిరుగుతాయి కాబట్టి అమ్మ సుంకు మందంతా పారాడుతుంది. ఎవరేం చేసినా మీ గొర్రెల మీద ఉంటూ పోతుంది. ఏదన్నా దేవర గస్తీల పడ్డా, ఏమన్నా రావు జవరినా, ఏమన్నా దయ్యం పట్టుకున్నా, శక్తి పట్టుకున్నా, తీసేసిన కాడ గొర్రెలు దాటినా కూడా దాని మీద సుంకు ఉంటుంది కాబట్టి ఈ పీఠం నుంచి పసుపు తీసుకుపోయి జీవాల మీద చల్లుకోరి, అద్భుతంగా వేసేసి వస్తుంది. ఇది కురువలకు గౌడ్సుకి ఇచ్చేటటువంటి గొప్ప రిజర్వేషన్ మన పీఠంలో. ఎందుకంటే గౌడ్సు కూడా కురువలు కూడా బండారుని నమ్ముకొని బతుకుతారు. బండారు అంటే వాళ్ళ ఇంటికి ఆస్తి. ఈ పీఠంలో కూడా పుట్టేడు బండారు పడుతుంది కాబట్టి ఈ పీఠాన్ని, అమ్మ యొక్క శక్తిని మీరు వాడుకోవచ్చు. శుభం తదాస్తు.